నిన్న హైదరాబాద్లోని చౌమహల్లా ప్యాలెస్లో Miss World two thousand twenty five పోటీలు గ్రాండ్గా జరిగాయి. ఈ ఈవెంట్కి సీఎం రేవంత్ రెడ్డి ప్రముఖ మరి టాలీవుడ్ ప్రముఖులందరినీ కూడా ఆహ్వానించారు. వారిలో అల్లు అర్జున్ కుటుంబం కూడా ఉంది. అలాగే అల్లు కుటుంబం మాత్రమే, కేవలం అల్లు అరవింద్ మాత్రమే ఈవెంట్లో పాల్గొన్నారు. అల్లు అర్జున్ రాకపోవడం సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. అయితే గత ఏడాది డిసెంబర్ నెలలో జరిగిన సంఘటనలు అల్లు అర్జున్ మర్చిపోలేదని, అరెస్ట్ చేయించిన ఘటన కంటే పవిత్రంగా భావించే అసెంబ్లీలో సీఎం రేవంత్ రెడ్డి తన క్యారెక్టర్ని బ్యాట్ చేస్తూ మాట్లాడారని, ఆ విషయం అల్లు అర్జున్ మనసులో అలాగే ఉండిపోవడం వల్లే ఆయన రాలేకపోయారని సోషల్ మీడియాలో కొంతమంది నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. అయితే వాటిలో ఎలాంటి నిజం లేదని అల్లు అర్జున్ అభిమానులైతే చెప్తున్నారు. అల్లు అర్జున్కి పాత విషయాలను మనసులో పెట్టుకునేటువంటి అలవాటు లేదని, ఆయన ప్రస్తుతం హైదరాబాద్లో లేడని, విదేశాల్లో ఉన్నారంటూ చెప్పుకొచ్చారు. త్వరలో మూవీ త్వరలో అల్లు అర్జున్ తమిళ డైరెక్టర్ అట్లీతో ఒక భారీ బడ్జెట్ సైన్స్ ఫిక్షన్ మూవీని చేయబోతున్న సంగతి తెలిసిందే. ఈ సినిమా మేక్ ఓవర్ కోసం ఆయన విదేశాల్లో ఉన్నారు. అక్కడ వర్కౌట్స్ చేసి సిక్స్ ప్యాక్ బాడీ పెంచే ప్రయత్నము కాకుండా సినిమాకి తగ్గట్టుగా తన లుక్స్ని మార్చిపోతున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి టాక్. గత రెండు వారాలుగా అందుకోసం ఆయన విదేశాల్లోనే ఉన్నారు. అందుకే నిన్నటి ఈవెంట్కి రాలేకపోయారని చెప్తున్నారు. ఇవన్నీ సోషల్ మీడియాలో వినిపిస్తున్న ఊహాగానాలు మాత్రమే, అసలు నిజమేంటో తెలియాల్సింది. కానీ అల్లు అర్జున్ విదేశాల్లో ఉన్నారనేది విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఇదిలా ఉండగా ఈ ఈవెంట్లో ఎవ్వరూ ఊహించని ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. అక్కినేని నాగార్జునకి తెలంగాణ ప్రభుత్వం ద్వారా జరిగిన నష్టం గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సీఎం రేవంత్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించిన హైడ్రా ద్వారా అక్రమ కట్టడాల క్రింద ఎన్ కన్వెన్షన్ హాల్ని కూల్చేశారు. అప్పట్లో నాగార్జున అన్యాయం అంటూ తెలంగాణ ప్రభుత్వాన్ని నిలదీసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా ఆయన కేబినెట్లోని మంత్రి కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలు కూడా అంత తేలిగ్గా ఎవరూ మర్చిపోలేరు. ఈ రెండు సంఘటనలు జరిగిన తర్వాత కూడా సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించిన వెంటనే సతీమణి అమలతో కలిసి ఈవెంట్లో పాల్గొనడమే కాకుండా రేవంత్ రెడ్డి పక్కనే కూర్చోవడం అందరినీ షాక్కి గురి చేసింది.